మన వరప్రసాద్ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది కదా. ఒక్క ఐటమ్ సాంగ్ లేకుండా చక్కగా మంచి డీసెంట్ అయిన సినిమా. హీరోయిన్ అంటే ఎంత పద్ధతిగా, ఆఫీస్ అంటే చక్కగా ట్రెడిషనల్గా మంచిగా ఎట్లా ఉండాలో అలా డ్రెస్ వేసుకుంది. మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఎంత చక్కగా సాంప్రదాయంగా చీర కట్టుకోవాలో అంత చక్కగా చీర కట్టుకుంది. అంత ముచ్చటగా ఉంది నయనతార. చాలా చాలా బాగుంది సినిమా. వెంకటేష్ గారు, చిరంజీవి గారు అయితే ఇంకా సూపర్. నేనేమి రివ్యూలు ఇమ్మని నాకెవరు డబ్బులు ఇవ్వలేదు, రివ్యూలు ఇవ్వట్లే. అంటే పండగంటే పిల్లలతో పాటు చూడదగ్గ సినిమా అన్నమాట. అలాంటి సినిమాలను చెప్పుకోవాలి మనం ఈ రోజుల్లో. పిచ్చి డైలాగులు కానీ, లేకపోతే బ్యాడ్గా మాట్లాడటం, డబల్ మీనింగ్ డైలాగులు, ఆడవాళ్ళని కించపరచడం అదేమీ లేకుండా డీసెంట్ అయిన సినిమా చక్కగా చూడండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు చూసే సినిమాలు ఈ రోజుల్లో అన్నీ కనుమరుగైపోయి సినిమా హాల్కి వెళ్ళి కనీసం సంవత్సరాలు అయిపోయింది. అలాంటి టైంలో ఇలాంటి సినిమా చాలా బాగుంది, నీట్గా ఉంది సినిమా. అబ్బా ఇంత డబ్బు ఖర్చు పెట్టాం, ఎంత వేస్ట్ అయింది అని బాధ లేకుండా అందరూ ప్రశాంతంగా నవ్వుతూ చక్కగా వచ్చారు. అది పరిస్థితి. ఓకేనా?